హలో అండి, welcome back to VT vlogs channel. నేను మీ త్రివేణి. ఇవాళ అయితే ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. రెసిపీ పేరేంటంటే కాజు బిస్కెట్స్ అండి. ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది, అసలు మీరు వెంటనే చేసేయచ్చు. లోపల కొంచెం లేయర్ లేయర్గా, పైన మాత్రం క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఓకే, మరి మనమైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకున్నాను. 2 కప్స్ మైదాపిండి అయితే యాడ్ చేస్తున్నాను. మైదాపిండి యాడ్ చేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ వాము నలిపేసి వేసేసుకోవాలి. మీరు కావాలంటే కలోంజీ సీడ్స్ వేసుకోవచ్చు, లేదా నువ్వులైనా వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు, వాము ఒక్కటే వేసాను. తర్వాతకి బేకింగ్ సోడా, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు అయితే షుగర్ యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యి కానీ డాల్డా కానీ యాడ్ చేసుకోవచ్చు. వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ముద్ద అవ్వట్లేదు కాబట్టి ఇంకొక టేబుల్ స్పూన్లు అయితే నేను ఆయిల్ యాడ్ చేసుకున్నాను. బాగా కలుపుకున్న తర్వాత చూసారా, అలా ముద్ద అవుతేనే మనకు బిస్కెట్స్ అనేవి చాలా బాగా వస్తాయి. కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ముందే చెప్తున్నాను వినండి, వాటర్ మొత్తం ఒకేసారి పోయొద్దు, ఎందుకంటే ఈ పిండి అనేది చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా ఉండాలి. అందుకోసం ఆగుతూ మీరు వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ కలుపుకోవచ్చు. అలా గట్టిగా ఉండాలన్నమాట. అలా సాఫ్ట్గా ఉన్న తర్వాత మూత పెట్టుకొని ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు అయితే పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మళ్ళీ తీసి మళ్ళీ బాగా కలుపుకోవాలి పిండిని. నేనైతే ఫ్లోర్ మీద చేస్తున్నాను, మీరు పొడిపిండి చల్లుకుంటూ చపాతీలాగా చేసుకోవాలి. మరీ ఎక్కువ చపాతీలాగా పల్చగా కాకుండా కొంచెం మందంగా ఉండాలి.
చూసారా, అలా మందంగా ఉండాలి, కొంచెం ఇంచు మందం మందంగా ఉండాలి. తర్వాత బాటిల్ క్యాప్ ఉంటుంది కదా, దాంతో నేను అలా కట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ది రాదు, తర్వాత నుంచి వస్తాయి మంచిగా. అలా పెట్టి అలా కొంచెం ప్రెస్ చేస్తే చాలు, మనకి బిస్కెట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూసారా ఎంత బాగా వచ్చాయో బిస్కెట్స్. ఏముంది, మొత్తం అంతా ఆ బిస్కెట్స్ లాగా అలా చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కన అవసరం లేదు, కొంచెం వేడెక్కితే చాలు. తర్వాత బిస్కెట్స్ వేసుకున్న తర్వాతకి లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. అవి మొత్తం పైకి వచ్చిన తర్వాత అప్పుడు మనం గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. అలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ బిస్కెట్స్ని బిస్కెట్స్.